Hi friends, బటేంగేతో కటేంగే ఒకే ఒక్క వాక్యం మహావాక్యంలాగా ఉంది కదా. ఈ వాక్యం దెబ్బకు మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా గల్లంతైపోయిన పరిస్థితి. శరద్ పవారు తన జీవిత చరమాంకంలో అతి బీభత్స భయానకమైన దెబ్బను రాజకీయాలలో చవి చూసినటువంటి పరిస్థితి. గర్జిస్తా గర్జిస్తా అని చెప్పి కాగితం పులిలాగా ఎగిరి దూకే ఉద్ధవ్ థాకరే శివసేన కుదేలైపోయి బటేంగేతో కటేంగే అన్న వాక్యపు దెబ్బకు అసలు వాళ్ళ ఇంటి ముందు దీపాలు కూడా వెలగనటువంటి పరిస్థితి. మామూలుగా శివసేన కార్యాలయం ముందు ముంబైలో ఎప్పుడు జనం ఉంటారండి. ఎలక్షన్స్ ఉన్నాయా, ఎలక్షన్స్ లేవా, అధికారంలో ఉన్నారా, అధికారంలో లేరా సంబంధం లేదు. నేను చాలాసార్లు చూశాను ముంబైలో ఆ రూట్ నుంచి వెళ్తూ ఉన్నప్పుడు చూస్తే మొత్తం అండి ఆ చుట్టుపక్కల సందుల్లో నుంచి మొదలెట్టి అక్కడ మొత్తం జనాలు ఉండేవాళ్ళు. ఇక ఉద్ధవ్ థాకరే ఇంటి ముందు అంటారా ఎప్పుడు జనం ఉండేవాళ్ళు. అటువంటిది కనీసం ఇంటి ముందు లైట్లు కూడా వేయనటువంటి పరిస్థితి. ఎందుకని ఇంటి ముందు ఎవరూ లేరు, కార్యకర్తలు లేరు, దుప్పటి కప్పుకొని ఇంట్లో పడుకున్న పరిస్థితి. కారణం ఏంటి? బటేంగేతో కటేంగే అన్న ఒకే ఒక్క వాక్యం భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చినటువంటి బాణం లాంటి వాక్యం డైరెక్ట్గా వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి, శరద్ పవార్కు, ఉద్ధవ్ థాకరే శివసేనకు కుచ్చుకుంది. ప్రజలందరూ ఆలోచించారు, బటేంగేతో కటేంగే, విడిపోయి గనక మనం కులాల లెక్కన ఓట్లేసామా ఈ కులాలన్నింటినీ మిరపకాయ బజ్జీ పొట్లాల్లాగా కట్టి ఉపయోగం లేకుండా చేస్తారు. తిన్న మిరపకాయ బజ్జీ వాళ్ళు తినేస్తారు. శరద్ పవారు, ఉద్ధవ్ థాకరే, రాహుల్ గాంధీ ముగ్గురు తినేసి ఈ కులాలను అంటే వాడుకొని ఆ పేపర్లన్నింటినీ చెత్తబుట్టలో పడేసినట్టు పడేసి వెళ్ళిపోతారు. ఈ విషయం అర్థమైపోయింది జనాలకు. సో ఇట్లా కాదు మనం ఉండాల్సింది, ఐకమత్యంతో ఉండి ఓట్లు గనక గుద్దామా కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోతుంది. శరద్ పవారు చాణక్యుడు కాదు, గడిద గుడ్డు కాదు అని ప్రజలందరూ అండి డిసైడ్ అయిపోయారు. ఉద్ధవ్ థాకరే అహంకారాన్ని దించాలి అనుకున్నారు. మహారాష్ట్రలో మహాయుతి అపూర్వమైన విజయాన్ని సాధించింది. రెండు వందలకు పైగా స్థానాలు గెలుచుకోవడం అంటే సామాన్యమైన విషయం కాదు కదండి. అసలు కాంగ్రెస్ పార్టీ నూట ఒకటి స్థానాలలో పోటీ చేస్తే, నేను ఒక ఛాలెంజ్ విసిరాను ఈరోజు ఉదయం పెట్టిన వీడియోలో, కనీసం యాభై స్థానాలలో అయినా సరే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందేమో చూడండి మహారాష్ట్రలో అని చెప్పి. అంటే నూట ఒకటి స్థానాలలో కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తే కనీసం యాభై స్థానాలలోనన్నా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా, అంత సీన్ లేదు అని చెప్పి తేలిపోయింది. ఇప్పుడు ఏమైంది? Congress party, Uddhav Thackeray Shiv Sena, Sharad Pawar N C P ముగ్గురికి కలిపి కూడా యాభై స్థానాలు రానటువంటి పరిస్థితి. జనం ఎంత చీకొట్టారో చూడండి కాంగ్రెస్ పార్టీని, ఉద్ధవ్ థాకరేని, శరద్ పవార్ని. ఉద్ధవ్ థాకరేని చీకొట్టడం వెనక చాలా కారణాలున్నాయి, చాలా అంటే చాలా. పాల్గర్ సాధువులు చాలా దారుణంగా అండి పాపం మరణించారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది సాధువులను వీళ్ళు పిల్లలెత్తుకుపోయే వాళ్ళు అన్న పేరు చెప్పి అక్కడ ఉన్నటువంటి లోకల్స్లో ఉన్నటువంటి కొంతమంది రౌడీలు, గూండాలు, మైనారిటీలు అని చెప్పి ఈ దేశంలో ఎవరెవరినైతే పిలుస్తున్నారో అందులో కొంతమంది ప్లాన్ చేసుకొని అక్కడ సాధువులను దారుణంగా కొట్టి చంపారు. ఇప్పటికీ అండి ఆ సాధువులలో ఒక సాధువు దండం పెడుతూ నాయనా అంటే ఆశీర్వదిస్తారు సాధువులు ఎప్పుడు, దండం పెడుతూ సాధువు, నాయనా మేము సాధువులము, ఈ విధమైన హింసకు పాల్పడకండి, మమ్మల్ని వదిలేయండి నాయనా అని చెప్పి దండం పెడుతూ చిరునవ్వుతో అడుగుతూ ఉంటే ఆ సాధువుని కొట్టి చంపారు. ఆ ఫోటో ఇప్పటికీ అండి చూస్తే మనసు కలిచివేస్తుంది. అంత పెద్ద సంఘటన జరిగితే ఆ సంఘటనను అసలు పట్టించుకోనటువంటి వ్యక్తి ఉద్ధవ్ థాకరే. ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని హనుమాన్ చాలీసా చదివితే వాళ్ళను అరెస్ట్ చేయించినటువంటి మహానుభావుడు ఉద్ధవ్ థాకరే. కంగనా రనౌత్ ప్రశ్నల మీద ప్రశ్నలు సంధిస్తోంది అని చెప్పి కంగనా రనౌత్ లెవెల్కి ముఖ్యమంత్రి ఉద్ధవ్ థాకరే లెవెల్కి ఎంత పెద్ద తేడా ఉంటుందండి, హస్తిమసకాంతరం తేడా ఉంటుంది. సీఎం సీట్లో ఉన్నటువంటి వ్యక్తి కంగనా రనౌత్ లాంటి ఒక సెలబ్రిటీ మీద పగబట్టడం, ప్రశ్నిస్తుంది అని చెప్పి. పోనీ ఆమె ఏమన్నా ఒక పెద్ద కుటుంబాన్ని పెట్టుకొని కుటుంబ రాజకీయాలు చేస్తూ రాహుల్ గాంధీ వీళ్ళలాగా అట్లేమన్నా చేస్తూ ఉద్ధవ్ థాకరే శివసేనకి ఏదో అడ్డొస్తోంది, ఏదో జయలలిత లాగా ఏదో ఎంజీఆర్ జయలలిత కరుణానిధి కథ మనం తెలుసుకున్నాం కదా, సో అట్లేమన్నా అడ్డొస్తోంది అనుకుంటే పోనేమన్నా వెళ్ళాడు ఆమె మీదికి, రకరకాల అధికారులను పంపించి ఆమె ఇంటి మీద దాడి చేయించాడు. ఇవన్నీ కనీసం పోనీ అట్లేమన్నా అడ్డొస్తోందా అని చెప్పి అనుకుంటే అది కూడా కాదు. ప్రశ్నించిందండి ఆమె, అంతే, ప్రశ్నలు సంధించింది. సాధువులను కొట్టి చంపేస్తుంటే ఏం చేస్తున్నారు అని చెప్పి ఒక ప్రశ్న వేసింది. ఇటువంటి ప్రశ్నలు సంధిస్తుంటే ఐ నువ్వు మమ్మల్ని ప్రశ్నిస్తావా అని చెప్పి చాలా దారుణంగా ఆమెను ట్రీట్ చేశారు కంగనా రనౌత్ని ఉద్ధవ్ థాకరే సీఎంగా ఉన్నప్పుడు. చేసినటువంటి దారుణాలన్నీ ఇన్ని కాదు, పైగా భారతీయ జనతా పార్టీకి అత్యంత దారుణంగా వెన్నుపోటు పొడిచాడు. ప్రజలు ఈ ఎన్నికల్లో చూపించారు, నోరు మూసుకొని ఇంట్లో కూర్చో, పిచ్చి పిచ్చి వేషాలు వెన్నుపోట్లు కనుక వేసావంటే ఇంట్లో కూర్చోబెడతాం, మళ్ళీ నీకు బుద్ధి జ్ఞానం వచ్చినప్పుడు, అవగాహన వచ్చినప్పుడు అప్పుడు నువ్వు మళ్ళీ వస్తావా రావా అన్నది అప్పుడు తేలుస్తావని చెప్పి ప్రజలు తేల్చారు. ఆటో డ్రైవర్ స్థాయి నుంచి ఎక్కువ మాట్లాడండి ఏక్నాథ్ షిండే, మీరు గమనిస్తే చాలా తక్కువ మాట్లాడతారు ఆయన. ఆటో డ్రైవర్ స్థాయి నుంచి అత్యుత్తమమైన మహారాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం స్థాయి దాకా వచ్చినటువంటి వ్యక్తి ఏక్నాథ్ షిండే గారు. ఆయన వెంట మొత్తం అండి, అర్బన్ లేదు రూరల్ లేదు, శివసేన మొత్తం ఆ కార్యకర్తలందరూ కదం తొక్కుతూ ఆయన వెంట నడిచారు. ఆయన కూడా బాల్ థాకరే గారు ఎలాగైతే ఆలోచించేవారో భారతీయ జనతా పార్టీతో మనకు సారూప్యత ఉంది కాబట్టి ఉంటే మనం భారతీయ జనతా పార్టీతో ఉండాలి, లేదా పోనీ భారతీయ జనతా పార్టీలో అప్పుడున్నటువంటి నాయకులతోనో అధిష్టానంతో ఏదైనా గొడవ ఉందనుకో, విడిగా ఉందాం, విడిగా ఉండి పోటీ చేసినా పర్వాలేదు, గెలుస్తామా ఓడుతామా దైవాధీనం. కానీ భారతీయ జనతా పార్టీని కాదనుకుని కాంగ్రెస్ పార్టీ వైపు అడుగులు గనక వేస్తే అంతకంటే ద్రోహం ఇంకోటి ఉండదు అని బాల్ థాకరే గారు ఆయన ప్రవర్తన ద్వారా, మాటల ద్వారా కాదు ప్రవర్తన ద్వారా చాలా సందర్భాలలో శివసేన కార్యకర్తలకు చెప్పేవారు. అంత అద్భుతంగా బాల్ థాకరే గారు మాట్లాడుతూ ఉంటే, ఉంటే bjpతో ఉండండి, లేదా ఏమైనా ఇష్యూ వచ్చిందా విడిగా ఉండి పోటీ చేసుకుందాం, కాంగ్రెస్ వైపు మాత్రం మనం వెళ్ళొద్దు, అసలు ఆ భావజాలమే మనది కాదు అని చెప్పేవారు. ఉద్ధవ్ థాకరే అటువైపు వెళ్ళిపోయాడు కాంగ్రెస్ వైపు. ఎంత సిగ్గుచేటు. సో ఏక్నాథ్ షిందే గారిని నమ్మారు ప్రజలు. ఒక రేంజ్లో అండి ఏక్నాథ్ షిందే గారికి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. లడ్కాబౌ యోజన అని చెప్పి ఒకటి పెట్టారు, లడ్కీ బహిన్ యోజన అని చెప్పి ఒకటి పెట్టారు. ఇవన్నీ అండి ఏక్నాథ్ షిందే గారు తీసుకొచ్చారు. కాకపోతే ఏక్నాథ్ షిందే గారు పరిపాలించినటువంటి గత రెండు సంవత్సరాలలో కనుక గమనిస్తే చాలా చాలా సమస్యలు కూడా ఉన్నాయి. కొంత ఫ్రీ బీస్ ఇస్తున్నాడు అని, కాంగ్రెస్ పార్టీ కోణంలోనే ఆలోచిస్తున్నాడు తను ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు అని అడ్మినిస్ట్రేషన్లో, ఇట్లాంటివి కూడా ఉన్నాయి. ఎందుకంటే నేను మహారాష్ట్ర వాళ్ళతో కూడా నేను మాట్లాడాను, నాతో పాటు పనిచేస్తుంటారు కదా, ఇక్కడ ఏం జరుగుతున్నాయి మహారాష్ట్ర రాజకీయాలు రెగ్యులర్గా మేము చర్చిస్తూ ఉంటాం, అవి కూడా ఉన్నాయి. బట్ అవన్నీ పక్కన పెట్టేసి ప్రజలు బటేంగేతో కటేంగే అని భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి పిలుపు గుర్తుపెట్టుకొని మరీ ఓటేశారు. తర్వాత శరద్ పవార్, ఈయన చాణక్యుడు, అబ్బో మహాత్ముడు, మార్తాండ తేజుడు అని చెప్పి తెగ పొగిడేస్తూ ఉంటుంది మన తెలుగు మీడియాతో సహా భారతదేశంలోని చాలా చాలా మీడియా. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఆయన ఎయిటీస్లో నైంటీస్లో ఇటువంటి రాజకీయాలు ఏమైనా చేస్తే చేసుండొచ్చుగాక, అయిపోయింది పని. వృద్ధాప్యం గురించి నేను మాట్లాడట్లేదు, ఏజ్ గురించి మాట్లాడట్లా, నీ భావజాలంలో సత్తా లేదు. అప్పుడు నిరక్షరాస్యుల సంఖ్య ఎక్కువగా ఉండేది. సో వాళ్ళకి ఏంటంటే వీళ్ళు ఏం చెప్పినా కానీ తల ఊపుతూ నమ్మేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అక్షరాస్యుల సంఖ్య పెరిగింది. ప్రపంచంలో భారతదేశం యొక్క స్థానం ఎక్కడ ఉండాలో భారతదేశ ప్రజలు నిర్ణయించే గొప్ప దిశ, గొప్ప దశ భారతదేశంలో ఈరోజు మనం చూస్తున్నాం. సో ఇటువంటి తరుణంలో ఇలాంటి అవుట్డేటెడ్ థాట్ ప్రాసెస్ ఉన్న శరద్ పవార్ గారు లాంటి వాళ్లను ఇంకా చాణక్యుడు అని పొగిడితే ఎట్లండి? గత ఐదారు సంవత్సరాలుగా కూడా మన Telugu media channels, news papers మీరు ఎప్పుడైనా గమనించండి, శరద్ పవార్ గురించి రాసేటప్పుడు అపర చాణక్యుడు టైప్లో రాస్తుంటారు. అంత సీన్ లేదు శరద్ పవార్కి. యువ సినిమా క్లైమాక్స్లో మీరు చూడొచ్చు, భారతీరాజా గారు విలన్గా చేశారు, నలుగురు మాత్రం ఎమ్మెల్యేలుగా గెలుస్తారు యువకులు. హీరో సూర్య, సిద్ధార్థ్, ఇంకో ఇద్దరు ఉంటారు గమనిస్తే. సో ఆ లాస్ట్ సీన్లో మణిరత్నం గారు చూపిస్తారు. ఎంత బాగా చూపిస్తారంటే అసెంబ్లీలోకి అడుగుపెట్టిన తర్వాత, ఒరేయ్ గెలిచారా, ఏం చేస్తారా మీరు, మీకేం తెలుసురా అని చెప్పి భారతీరాజా విలన్ మాట్లాడుతూ ఉంటాడు, అనుభవమైన నాయకుడు. సూర్య అంటాడు, తెలియకపోవచ్చు, తెలుసుకుంటాం, పనిచేస్తాం మేము అని చెప్పి ఆ లాస్ట్ షాట్ ఎంత డ్రమాటిక్గా తీస్తాడంటే స్లో మోషన్, స్లోమో కెమెరాతో సూర్య తన ఎడమ చేత్తో ఆ భారతీరాజా ఆ విలన్ని, అంటే అనుభవజ్ఞుడైనటువంటి రాజకీయ నాయకుడు అని చెప్పుకునేటటువంటి ఆ వ్యక్తిని స్లోగా అలా పక్కకు జరుపుతూ ఉంటాడు. అసలు ఆ షాట్ అండి అద్భుతమైన షాట్, అది ఒక డ్రమాటిక్ షాట్ అది. అంటే యువతరం వస్తోంది, నెక్స్ట్ తరం వస్తోంది, చదువుకున్న తరం వస్తోంది, మీలాంటి వాళ్ళందరినీ మేము పక్కన పెట్టేస్తాము, ఇంకా నువ్వు రాజకీయాలలో ఉండాలి అని అంటే దాని అర్థం ఏంటి? నీ వయసుతో సంబంధం లేకుండా యువకుడిలాగా ఆలోచించాలి. నరేంద్ర మోదీ గారు ఆలోచిస్తారు చూడండి, అట్లా ఉండాలి. ఆయన నరేంద్ర మోదీ గారు చిన్న వయసు ఉన్నటువంటి వాళ్ళ నుంచి వృద్ధుల వరకు అందరికీ కనెక్ట్ అవుతారు.
ఆయన మాట్లాడే భాష, భాష అంటే ఇన్ the sense ఆయన భావజాలము, అభిప్రాయాలు అందరికీ కనెక్ట్ అవుతాయి. అసలు శరద్ పవారు, ఈ కాంగ్రెస్ వీళ్ళు మాట్లాడేటువంటి అభి అభిప్రాయాలు, భావజాలము మెజారిటీ ప్రజలకు కనెక్ట్ అవ్వవండి. ఎందుకంటే అవుట్డేటెడ్ పాత చింతకాయ పచ్చడి డైలాగ్స్ ఉంటాయి. ఎలక్షన్ టైంలో నాలుగు తాయిలాలు ఇచ్చి గెలుద్దామా, ఇదే ప్లాన్ ఉంటుంది. ఏ ఏ రాష్ట్రాలలో అయితే ఎక్కువగా అక్షరాస్యత సంఖ్య శాతం పెరుగుతూ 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 క్రమక్రమంగా వెళుతూ ఉంటుందో శరద్ పవార్ గారు లాంటి వాళ్లను పక్కన పెట్టేస్తూ వస్తున్నారు. తర్వాత కాంగ్రెస్ పతనం అవడానికి కూడా అండి చాలా చాలా కారణాలు ఉన్నాయి మహారాష్ట్రలో, ఒకటి కాదు. అసలు రెండు వేల ఎనిమిది ముంబై దాడుల తర్వాత మీరు గమనిస్తే అశోక్ చవాన్ నేతృత్వంలో అండి రెండు వేల తొమ్మిదిలో ఎన్నికలు వచ్చాయి. అప్పుడు కొంచెం బెటర్ అయ్యి ఎనభై రెండు సీట్లు వచ్చినట్టుగా కనిపించింది. నిజానికి విలాసరావు దేశ్ముఖ్ గారు ఉన్నారు, ఈ హీరో రితేష్ దేశ్ముఖ్ గారి డాడీ. ఎప్పుడు రెండు వేల ఎనిమిది కసబ్ వాళ్ళందరూ వచ్చినప్పుడు ముంబై మీద దాడులు జరిగినప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ఆయన రిజైన్ చేశారు, ఆయన పదవికి రిజైన్ చేశారు. తర్వాత అశోక్ చవాన్ నేతృత్వంలో రెండు వేల తొమ్మిదిలో ఎన్నికలను ఎదుర్కొన్నప్పటికీ కొంచెం మెరుగుపడినట్టు కనిపించినా రెండు వేల పద్నాలుగు నుంచి అయిపోయింది కాంగ్రెస్ పని. అక్కడ అవినీతి ఆరోపణలు కాంగ్రెస్ మీద విస్తృతంగా వచ్చాయి. ఒక్కసారి నరేంద్ర మోదీ గారు రాజకీయాలలో, అంటే మొత్తం జాతీయ రాజకీయాలలో ఎప్పుడైతే ఒక ఐకాన్గా మారారో, నరేంద్ర మోదీ గారి హవా దెబ్బకు మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందండి. కేవలం నలభై రెండు సీట్లు మాత్రమే వచ్చాయి రెండు వేల పద్నాలుగులో. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకోండి ఘోరం. నూట ఒకటి స్థానాలలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పోటీ చేస్తే మహారాష్ట్రలో ఇరవై ఐదు స్థానాలు కూడా పూర్తిగా వస్తాయా లేదా అన్నటువంటి పరిస్థితి. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్లేసెస్లో అన్నా గెలుస్తారా లేదా రా నాయన మీరు అన్నటువంటి పరిస్థితి. ఎంతసేపు అండి కాంగ్రెస్ మైనారిటీల మీద ఆధారపడదామా, కులాలను రెచ్చగొట్టి ఈ రిజర్వేషన్ ఇస్తా రిజర్వేషన్ ఇస్తా వీళ్ళందరినీ ఒకచోట చేర్చి ఓట్లు గుద్దించుకుందాం, ఇదే ఆలోచన ఉంటుంది. మీరు చూడండి, వేనాడులో ప్రియాంక గాంధీ గారు గెలిచారు. వేనాడు కాకుండా వేరే చోట నిలబెట్టండి, హర్యానాలోనో లేదా మహారాష్ట్రలోనో ఎక్కడైనా నించోబెట్టండి ప్రియాంకని, ఆవిడ గెలుస్తుందేమో చూడండి. గెలవదామే. కేవలము వాళ్ళకి ఏంటంటే రాహుల్ గాంధీ వీళ్ళందరికీ ఏంటంటే ఎక్కువగా ముస్లిం మెజారిటీ, క్రైస్తవ మెజారిటీ ఎక్కడుంది అన్నది చూసుకొని మరీ నిలబడుతూ ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో నిలబడ్డ రాహుల్ గాంధీ అంతకుముందు, ఆ తర్వాత తాను ఉత్తరప్రదేశ్లో ఓడిపోయే పరిస్థితి ఉందని చెప్పి వేనాడును ఒకదాన్ని ఒక కోటలాగా తయారు చేసుకున్నాడు. ఈసారి రెండు చోట్ల గెలిచాడు. గెలిచిన తర్వాత సీట్ వదిలేసి ఎక్కడ ముస్లింలు హిందూ ఓటర్లు ఎక్కడైతే ఎక్కువగా ఉన్నారో వేనాడులో అక్కడ తన సీట్ వదిలేసి మళ్ళీ ఉత్తరప్రదేశ్లో తాను గెలిచిన చోట సీట్ వదిలేయలేదు. అక్కడ సీట్ వదిలేస్తే మళ్ళీ ఏమవుతుందో తెలియదు, నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే మొత్తం bjp హవా ఉంది లోక్సభ ఎన్నికల్లో. సో ఉత్తరప్రదేశ్ మళ్ళీ ఏం తీర్పిస్తారో తెలియదు. అందుకని చెప్పి ఆయన ఏం చేశాడు, వేనాడు వదిలేశాడు సీట్. నెపోటిజం తన సోదరికి ఇచ్చాడు. ఎందుకంటే వాళ్లే ఉండాలి కదండి లోక్సభలో, ఆయన, ఆయన సోదరి, వాళ్ళ అమ్మ వీళ్ళందరూ రాజకీయాలలో ఉంటేనే ఎంపీలుగా పబ్బం గడుపుకోవచ్చు. కాస్త సలాములు కొడతారు జనాలు, ఇంకా ఇందిరమ్మ ఇందిరమ్మ అంటారు, కాస్త ఇందిరమ్మ హెయిర్ స్టైల్ పెడితే. సో ముస్లింలు క్రైస్తవులు మెజారిటీగా ఉన్న వేనాడులో నిలబడి గెలిచేటటువంటి పరిస్థితి ప్రియాంక. అయితే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇంత భయంకరంగా ఉంటే, శరద్ పవార్ పరిస్థితి అంత భయంకరంగా ఉంటే, శివసేన పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంది. ఉద్ధవ్ థాకరే శివసేన అనాలేమో. ఎందుకంటే ఉద్ధవ్ థాకరే తన తండ్రి పేరుకు మచ్చ తీసుకొచ్చాడు అన్నటువంటి పాయింట్ అండి బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అలాగే షిండే శివసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా. సో ఆబ్వియస్గా ఉద్ధవ్ థాకరేకి దూరం అయిపోయారు జనాలు. నరేంద్ర మోదీ గారు పోస్ట్ పెట్టారండి, ఒక అద్భుతమైన విజయాన్ని సాధించారు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల మీద అండి పెడుతూ నరేంద్ర మోదీ గారు, అభివృద్ధి సుపరిపాలన గెలిచాయి, ఐక్యంగా ముందుకు సాగితే భవిష్యత్తులో మరిన్ని శిఖరాలు అధిరోహించగలము. ఈ విజయాన్ని అందించిన మహారాష్ట్ర ప్రజలకు, మరీ ముఖ్యంగా మహిళలకు, యువతకు కృతజ్ఞతలు. మీరు చూపిన ప్రేమ అసమానమైనది. మహారాష్ట్ర అభ్యున్నతికి మహాయుతి కృషి చేస్తుందని హామీ ఇస్తున్నాను అని చెప్పారు. నెక్స్ట్ చూసుకోండి, ఇక మహారాష్ట్రకు వెల్లువెత్తుతాయి నిధులు కేంద్రం నుంచి. నరేంద్ర మోదీ గారు మళ్ళీ రాబోయే ఐదు సంవత్సరాలు చాలాసార్లు మహారాష్ట్రకి వెళ్తారు, అంతకుముందు కూడా వెళ్ళారు. అటల్ సేతు ఎగ్జాంపుల్ మనం చెప్పుకున్నాం. డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటే ఎలా ఉంటుంది అన్నది మనకు అర్థం అవుతుంది. సో అదండి విషయం. రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు గాను మహాయుతి రెండు వందల ముప్పై రెండు సీట్లు దక్కించుకుంది. విపక్ష కూటమి మహావికాస్ ఆఘాడి ఏమాత్రం పోటీ ఇవ్వలేక కుదేలైనటువంటి పరిస్థితి. సో ఇది భారతదేశపు రాజకీయాలకు అద్దం పడుతోంది. మహారాష్ట్ర లాంటి అతిపెద్ద స్టేట్లో భారతీయ జనతా పార్టీకి జనం మళ్ళీ జేజేలు కొట్టడం, హర్యానాలో జేజేలు కొట్టడం, ఇవన్నీ చూస్తుంటే భారతదేశంలో ఇక రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తమ టూల్ కిట్ ద్వారా, తమ ఎకోసిస్టమ్ ద్వారా ఏమేమి దారుణాలకు ఒడిగడతారో, ఏమేమి ఇబ్బందులు పెడతారో భారతదేశాన్ని అన్నది కూడా మరోవైపు కలిచివేస్తోంది. ఎందుకంటే కాంగ్రెస్కు అక్కడో స్టేట్లో ఇక్కడో స్టేట్లో కొన్ని వస్తుంటేనే కాస్త జాగ్రత్తగా ఏదో ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఎక్కడికక్కడ ఓడిపోతూ డోర్స్ క్లోజ్ అయిపోతూ ఉంటే ఇక దాదాపు పిచ్చి పట్టినట్టుగా అయిపోతుంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు భారతదేశం ఎంత భయంకరంగా ఉంటుందో, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది అని అంటే రకరకాల విదేశీ శక్తులకు ఊతమిస్తూ భారతదేశంలో రకరకాల గొడవలు పెట్టించే ప్రయత్నాలు చేస్తూ చాలా చాలా ప్రయత్నాలు చేస్తుంటుంది, అంతకంటే భయంకరమైన పనులు చేస్తూ ఉంటుంది. సో ఆ విషయం కూడా ఒక కంట కనిపెడుతూ ఉండాలి ప్రజలు. అదే విషయం. ధన్యవాదాలు.